జగిత్యాల జిల్లా పరిధిలో ప్రజలు పోగొట్టుకున్న, చోరీకి గురైన సుమారు ఇరవై లక్షల విలువ గల నూట రెండు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేసిన ఎస్పీ అశోక్ కుమార్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ, సెల్ ఫోన్ పోయినటువంటి, చోరీకి గురైన ఆందోళన చెందవద్దని, సిఈఐఆర్ ద్వారా తిరిగి పొందవచ్చని తెలిపారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పోగొట్టుకున్న, చోరీకి గురైన నూట రెండు మొబైల్ ఫోన్లను, సుమారు ఇరవై లక్షల విలువ గల వాటిని స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించారు.
లాస్ట్ అయితే they can register, they can uh, insert their detail, and uh, it will be whenever the phone get activated, it will uh, అది వెంటనే మనకి తెలిస్తే, సిస్టమ్ ద్వారానే మనకి తెలుస్తుంది. అప్పుడు మనం ఆ లొకేషన్ ఎక్కడ ఉంది అది కూడా మనకి టెలికాం డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది. అప్పుడు అది మనం ఆ- ఆ ప్లేస్లో వెళ్ళి ఆ వాళ్ళకి పట్టుకొని అది మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఇది ఒక పెద్ద పని. ఈ నాలుగు మంది టీంలో ఉన్నారు, బట్ వాళ్ళు చాలా మంచి కోఆర్డినేషన్తో బయట జిల్లా, బయట రాష్ట్రంలో కూడా ఫోన్ ఉంటే వాళ్ళు ఆ పోలీస్ వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఎక్కడ తీసుకొస్తున్నారు ఫోన్. సో ఇప్పుడు ఈ ఫోన్ మన జీవనంలో చాలా ఇంపార్టెంట్ అయింది అందరికి. Not only call, అన్ని. కంగ్రాచులేషన్ అమ్మా.
మైక్ దొరికిన ఎట్లా చెప్పండి సార్.
ఇక్కడ పడిపోయింది, ఊళ్ళోనే పోయిందా?
ఊళ్ళోనే రెండు సంవత్సరాలు దొరుకుతుంది గ్యారంటీ అయింది.
టూ ఇయర్స్ అయిందా? గ్యారంటీ పెట్టారా?
Guarantee Police station.
ఎక్కడ guarantee? Good. Lost అయితే they can register, they can insert their detail, and it will be whenever the phone get activated, it will అది వెంటనే మనకి తెలిస్తే, సిస్టమ్ ద్వారానే మనకి తెలుస్తుంది. అప్పుడు మనం ఆ లొకేషన్ ఎక్కడ ఉంది అది కూడా మనకి టెలికాం డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది. అప్పుడు అది మనం ఆ- ఆ ప్లేస్లో వెళ్ళి ఆ వాళ్ళకి పట్టుకొని అది మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఇది ఒక పెద్ద పని. ఈ నాలుగు మంది టీంలో ఉన్నారు, బట్ వాళ్ళు చాలా మంచి కోఆర్డినేషన్తో బయట జిల్లా, బయట రాష్ట్రంలో కూడా ఫోన్ ఉంటే వాళ్ళు ఆ పోలీస్ వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఎక్కడ తీసుకొస్తున్నారు ఫోన్. సో ఇప్పుడు ఈ ఫోన్ మన జీవనంలో చాలా ఇంపార్టెంట్ అయింది అందరికి. Not only call, అన్ని పని దీంట్లోనే అవుతుంది. షాపింగ్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే అది కూడా దీంట్లోనే ఆ, ఇదే వాడతారు అందరూ. సో బట్ కొన్ని దీనివల్ల కొన్ని క్రైమ్స్ కూడా జరుగుతున్నాయి. ఒకటి సైబర్ క్రైమ్ గురించి ఇప్పటి వరకు మన టీం మీకు చెప్పి ఉంటుంది. సో ఈ సైబర్ గురించి ఒకటే మాట బేసిక్స్ మీకు మీరు గుర్తించాలి. ఒకటి, స్ట్రేంజర్ ఎవరైనా కాల్ చేస్తే మీకు, స్ట్రేంజర్ మీకు తెలియకుండా ఎవరైనా కాల్ చేస్తే వాళ్ళ మీద సస్పెక్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎందుకు కాల్ చేశారు నాకు, వాళ్ళు ఏదైనా ఫలానా ఫలానా చెప్తూ ఉంటారు మీకు, నేను అక్కడ పార్సల్ టీంలో చెప్తున్నాను, నేను బ్యాంక్లో నుంచి మాట్లాడుతున్నాను, అట్లా మీకు ఇది ఒకటి లోన్ వచ్చింది, ఒకటి మీకు ఇది ఒక డబ్బు లాటరీ వచ్చింది, ఇట్లా ఇట్లా చెప్తూ ఉంటారు. సో ఒక స్ట్రేంజర్ మీకు ఎందుకు డబ్బు ఇస్తారు, లాభం ఇస్తారు, అదే ఆలోచించాలి. అర్థమైందా కదా? మన ఇప్పుడు మన తెలిసిన వాళ్ళు కూడా ఎంత లాభం మనకి ఇవ్వరు, బట్ ఒక స్ట్రేంజర్ ఎంత లాభం ఇస్తున్నారు అంటే ఒకటి ఇది ఆలోచించిన ఆలోచించిన విషయం కదా. సో అదే ఆలోచించాలి. ఇంకా ఈ టైప్ ఆఫ్ ఒకటి గ్రీన్ సంబంధించి క్రైమ్ జరుగుతుంది. ఒకటి ఫీమేల్ ఆమె కాల్ చేసి మీరు మంచిగా ఉన్నారు ఎట్లా ఎట్లా కొంచెం వాళ్ళ ప్రాబ్లం చెప్పి ఇట్లా ఇంటరాక్ట్ అవుతారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది మా ఈ మాట మీరు ప్రొపగేట్ చేయాలి, మీ కుటుంబం కానీ మీ ఫ్రెండ్స్ కానీ అందరికీ చెప్పాలి. మనకి ఇప్పుడు సైబర్ క్రైమ్ ఒకటి పెద్ద ఛాలెంజ్ అవుతున్నాయి. దీనికి పట్టుకోవడానికి చాలా కష్టం, ఎందుకంటే ఇది బౌండరీ ఏం లేదు. ఒక దొంగతనం ఇక్కడ